ఎందుకంటే మాట్లాడుతున్న దానికి ఒక క్వశ్చన్ కష్టాల్లో ఉన్నారు కాబట్టి నేను అనను అన్నారు మీరు మీకు బతికినిచ్చిన మీ దేవుణ్ణే విమర్శించారు దాన్ని మేము ఎట్లా చూడాలి నేనా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు నేను ఎక్కడో ఊహించుకున్నారు ఇట్లా ఉండిపోయారు రేవంత్ రెడ్డి రెడ్డితో పోల్చారు చాలా మందితో పోల్చి మాట్లాడారు నెవర్ మీరు ఒకసారి వినండి అది నువ్వు చెప్పు తల్లి ప్రాణం పోయినా నా డెడ్ బాడీ కూడా పవన్ కళ్యాణ్ విమర్శించుకో మర్చిపోయి అమ్మ బంగారం నా నేను చచ్చిపోయిన నా శవం కూడా పవన్ కళ్యాణ్ గారు నీళ్ళెత్తి చూపుతాం దట్ ఈజ్ మై బ్లడ్ దట్ ఈస్ మై క్యారెక్టర్ అన్న నేను చెప్పాలి అమ్మాయికి సమాజం చెప్పాలి నా ప్రాణం పోయినా నేను ఫస్ట్ అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా అధికారంలో లేనప్పుడు ఒక రకంగా పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కానీ నా మనసుకు నచ్చితే దేవుడే నిద్రిస్తా నచ్చకపోతే నచ్చితే వాళ్ళు ఎవడైనా కాళ్ళు కొట్టుకుంటారు నా క్యారెక్టర్ అది చంద్రబాబు నాయుడు గారిని భారతదేశం మొత్తం ఆయన దగ్గరికి ఎలాంటి భయపడ్డ క్షణంలో వణుకుతున్న క్షణంలో వణుకుతున్నారు ఆయనంత లబ్ధి పొందిన కూడా వణుకుతున్న క్షణంలో పవన్ చంద్రబాబు గారికి మద్దతుగా నిలిచిన మొదటి సినిమా రంగం నుంచి మొదటి వ్యక్తిని నేను అది నా క్యారెక్టర్ నేను తెలుగుదేశం పార్టీ కాదు నేను పవన్ కళ్యాణ్ మనిషిని నేను ఎప్పటి నుంచి రెండు వేల నాలుగు నుంచి నేను కాంగ్రెస్ కార్యకర్తని నాకు పవన్ కళ్యాణ్ నా తల్లిదండ్రుల తర్వాత నేను పవన్ కళ్యాణ్ ప్రేమించాలి పవన్ నాకు నా బతికే కాదు ఆయన జనసేన పార్టీ పెట్టినా కానీ నా బ్లడ్లో కాంగ్రెస్ ఉంది నేను పార్టీకి నేను రాజకీయం ఉంటే కాంగ్రెస్లో ఉంటా లేదా రాజకీయాలు మానేస్తాను కానీ పవన్ కళ్యాణ్ కంటే నా తల్లిదండ్రు తర్వాత నేను పవన్ కళ్యాణ్ ఇష్టపడాలి జనసేనలో తిరగాలి నేను నేను ఏ రోజు ఒక్క రోజు కూడా నా కలలో కూడా కలలో కూడా బయట కాదు కళలో కూడా పవన్ కళ్యాణ్ నేను విమర్శించను నా ఇంట్లో నా బెడ్రూమ్లో పవన్ కళ్యాణ్ ఫోటో ఉంటుంది అది నా క్యారెక్టర్ అమ్మ రేవంత్ రెడ్డి పొగిడు ఉండొచ్చు ఎవరు నేను పోడిన వచ్చాను పవన్ కళ్యాణ్ గారు తక్కువ చేసి రేవంత్ రెడ్డిని పొగిడేటట్టు పంపించద్దు ఇప్పుడు చెప్పాలి నాకు పది హాఫ్ అన్ అవర్ ఉంటాను రెండు సార్లు అప్పుడంటాగమ్మా దయచేసి ఆగమ్మా దయచేసి ఒక క్వశ్చన్ వేసే ముందు ఒక బాధ్యత గల మీద ప్రతికార రంగం మీ అందరికీ చేతులు ఇచ్చి ఒకటికి రెండు సార్లు క్వశ్చన్ చేసుకొని ఏదో అడగాలి ఏదో మీరు క్రేజ్ తెచ్చుకోవాలి ఏదో ఏనన్నమా ఏదో మీరు క్రేజ్ తెచ్చుకొని అడగబోతుంది భగవంతుడి మీద సాక్షిగా భగవంతుడి మీద సాక్షిగా నేను పవన్ కళ్యాణ్ గారిని అనలేదు అనలేదు అనలేదమ్మా బంగారం అనలేదమ్మా ప్లీజ్ తప్పమ్మా తనవాకమ్మా నన్ను అనవాకమ్మా నేను నేను పవన్ కళ్యాణ్ గారి భక్తుడు అమ్మా దయచేసి అమ్మా అనవాకమ్మా ప్లీజ్ అనలేదమ్మా అనలేదు అనను కూడా తల్లి ప్లీజ్ ప్లీజ్ హరిశంకర్ నేను తల్లి హరిశంకర్ అన్నారు పెట్టుకుండి హరిశంకర్